అంటే ఎంత డ్రాస్టిక్గా పడిపోయిందో అక్కడే తెలుస్తుంది. ప్లస్ వేరుశనగ పంట సాగు జరగకపోతే పశుగ్రాసం ఉండదు. ఎప్పుడైతే పశుగ్రాసం ఉండదో పశువుల్ని రైతులు అమ్మేసుకుని వలసలు మొదలైపోతాయి. ఆల్రెడీ కర్నూలు జిల్లా నుంచి వలసలు మొదలైనట్టుగా ఆ ప్రభుత్వ అధికారిక పత్రికలోనే వస్తుంది. కొన్ని మండలాల్లో విద్యార్థులు వాళ్ళ అటెండెన్స్ కూడా తగ్గిపోతుంది, అంటే తల్లిదండ్రులు వలసలు వెళ్ళిపోయిన తల్లిదండ్రులు వెనకాల వెళ్ళని. సరే, తర్వాత ఇక అనుకోని పరిస్థితిలో మోంతా తుఫాన్ వచ్చింది. సో సైక్లోన్ వచ్చిన దాన్ని మేము ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని నిందించలా, కానీ సైక్లోన్ మూలంగా జరిగిన నష్టం రైతుల్ని కాపాడమని చెప్పి విజ్ఞప్తి చేసింది. సైక్లోన్ బాపట్ల జిల్లా దగ్గర నుంచి మొదలుపెట్టి శ్రీకాకుళం జిల్లా దాకా వాళ్ళు ఇస్తున్న రిపోర్ట్లోనే 24 జిల్లాల్లో సైక్లోన్ ఎఫెక్ట్ అయ్యింది అని చెప్పి ప్రభుత్వం ఇస్తున్న వ్యవసాయ శాఖ ఇచ్చిన రిపోర్ట్లోనే ఉంది. కానీ ఇవాళ రిపోర్ట్ ఇచ్చిన దగ్గర నుంచి, ప్రిలిమినరీ అంచనాలు ఇచ్చిన దగ్గర నుంచి చెప్తున్నాం, మీరు దెబ్బతిన్న పంటల అంచనాన్ని తగ్గించే ప్రయత్నం చేయబోతున్నారు, ఇది చాలా అన్యాయం. మీరు ప్రిలిమినరీ రిపోర్ట్లోనే రోడ్లు రహదారులు ఎక్కువగా దెబ్బతిన్నాయి ఏ తప్ప వ్యవసాయం మీద ఇచ్చింది, వ్యవసాయం మీద 829 870 కోట్లు వ్యవసాయం మొత్తం, వ్యవసాయం, agriculture, horticulture, sericulture, animal husbandry కలిపి 870 కోట్లు నష్టపోయినట్టు ఇచ్చి 2790 కోట్లు రహదారులు నష్టపోయినాయి అని చెప్పి ఇచ్చారు. మీరే మంత్రి గారేమో ఆర్టీజీఎస్లో ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు కూర్చుని ఉండటం మూలంగా తుఫాను అది చూసి వెళ్ళిపోయి వరంగల్ జిల్లాలో వర్షం పడింది తప్ప ఇక్కడి నుంచి వెళ్ళిపోయిందని చెప్పి మాట్లాడారు. కానీ ఒంగోలులో 25 సెంటీమీటర్ల వర్షం పడింది. ఇప్పుడు మీకు డేటా ఇస్తాను, అక్టోబర్ నెలలో ఎన్ని జిల్లాల్లో రాష్ట్రంలో మొత్తం లార్జ్ ఎక్సెస్ వర్షం పడిందో ఇస్తాను. ఇప్పుడు ఇచ్చిన రిపోర్ట్లో చాలా క్లియర్ కట్గా టోటల్గా 3,99,000 ఎకరాల్లో మాత్రమే నష్టం జరిగింది. అది వరి, మొక్కజొన్న, ప్రత్తి, వేరుశనగ, మినుములు, పెసలు, అట్లాగే కంది, షుగర్ కేన్, టొబాకో అన్నీ కలిపి 3,99,000 ఎకరాల్లో నష్టపోయినట్టుగా ఇచ్చారు. 29 లక్షల ఎకరాలు ఈ తుఫాన్లో వరి పంట మాత్రం సాగున్నది, సాగు జరిగింది. సో దీంతో పాటు ఈ జిల్లాలోనే మీరే 24 లక్షల జిల్లాలు చెప్పిన దాంట్లోనే మేజర్ జిల్లాల సాగు అంతా కూడా ఒక అనంతపురం సాగు అసలు అన్నమయ్య, సత్యసాయి, కడప, చిత్తూరు ఈ సంవత్సరం అసలు సాగే చాలా తక్కువగా జరిగి దెబ్బతిన్నారు వాళ్ళు. అక్కడ కూడా కేసీ కెనాల్ కింద కూడా వరి పంట దెబ్బతింది. ఇక్కడ నుంచి వరి పంట డ్రాస్టిక్గా దెబ్బతింది. రెండో రోజున ప్రభుత్వ అనుకూల పత్రికల్లోనే ఈ మోంతా తుఫాను మూలంగా రైతులు తీవ్రంగా నష్టపోయారు, ప్రత్యేకంగా వరి రైతులు తీవ్రంగా నష్టపోయారు అని చెప్పి అన్ని పత్రికల్లోనూ కూడా వచ్చింది. కానీ ఇక్కడ చాలా క్లియర్గా ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారు? ప్రతిసారి కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నది ఏంటంటే రైతు వ్యతిరేకి అనేది. ఈసారైనా ఆయన కూడా ఇదివరకు 2014 ముందు నేను మారాను, నన్ను నమ్మండి అని ఒక స్లోగన్గా ఇచ్చారు. రైతులు కూడా ఈసారైనా ఆయన మారతాడేమో, రైతులకు ఏమన్నా ఎంతో కొంత చేస్తాడేమో అనే ఆశతో రైతులు ఉన్నారు. ఒక బషీర్బాగ్ దగ్గర విద్యుత్ కోసం రైతులు చేసిన ధర్నాలో కాల్పులు, సో పశ్చిమ గోదావరి జిల్లా కాల్దరిలో జరిపిన కాల్పులు ఇప్పటికీ కూడా ప్రజలు మర్చిపోలేదు మీ పాలనలో. ఇప్పుడైనా సరే మారి కన్నీరు పెడుతున్న రైతాంగానికి మానవతా దృక్పథంతో న్యాయం చేసే ప్రయత్నం చేస్తారని చెప్పి రైతులు ఆశించారు. మేము మొట్టమొదటి నుంచి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం, మీరు ఫాలో అవ్వకపోతే మేము ఉద్యమం రైతుల వెనకాలండి చేయాల్సి వస్తుందని కూడా చెప్తానే ఉన్నాం. కానీ ఎక్కడా కూడా ఫాలో అయిన పరిస్థితి లేదు. సో దీంట్లో 4,36,000 మెట్రిక్ టన్నులు ఉత్పత్తి తగ్గుతుంది అని చెప్పి ఇచ్చారు. సో ఇప్పుడు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు అట్లాగే ముఖ్యమంత్రి గారు కూడా అనేక సార్ల ఈ సంవత్సరం ధాన్యం ఉత్పత్తి 83 లక్షల టన్నులు, 83 లక్షల మెట్రిక్ టన్నులు వస్తుంది, దాంట్లో 51 లక్షల మెట్రిక్ టన్నులు మేము సేకరిస్తాము అని చెప్పి చెప్పారు. ఇప్పుడు నేను అనుభవం కలిగిన ఒక రైతు నాయకుడిగా చెప్తున్నాను, నిజం DES department of economics and statistics ఇచ్చింది, మీరు చెప్పారు 82 లక్షల టన్నులు వాళ్ళు ఇచ్చారు. మీరు దాంట్లో 51 లక్షల టన్నులు ప్రొక్యూర్ చేస్తామన్నారు. ఇంతవరకు ఎప్పుడు 51 లక్షల టన్నులు ప్రొక్యూర్మెంట్ అవ్వలేదు, అయినా మీరు చెప్పారు. సరే, ఇప్పుడు 83 లక్షల నుంచి 70 లక్షల టన్నులకి ధాన్యం ఉత్పత్తి పడిపోబోతుంది. ఈ రోజున మీడియా ముఖంగా చెప్తున్నాను నేను, ఖరీఫ్ ఎండ్కి మళ్ళీ మీ మీడియా ముందు ద్వారాగా మళ్ళీ వచ్చి చెప్తాను. సో వాస్తవ విషయం ఇట్లా ఉంటే ఇన్ని పంటలు, అన్ని పంటలు మీరు ఇచ్చిన 10 పంటలు అన్నింటిలోనూ కలిపి 4,36,000 మెట్రిక్ టన్నులు మాత్రమే దిగుబడి పడిపోతుంది అని చెప్పి మీరు ఇప్పుడు కేంద్ర సెంట్రల్ టీంకి ఇచ్చిన రిపోర్ట్లో ఉంది. ఇది మరీ అన్యాయం. సో దీంతో పాటు చాలా క్లియర్గా అనుభవం కలిగిన రైతు చెప్తాడు, శాస్త్రవేత్త మాత్రమే చెప్తాడు. అంటే పడిపోయిన వరి పొలంలో, నేల మీద పడిపోయిన పొలంలోనే కాదు, సుంకు రాలిపోయినప్పుడు ఆ పొలం దిగుబడి రాదు అని చెప్పి చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎందుకంటే మేల్ పాలన్, వరి పంట, వరి పూత అనేది మేల్ ఫిమేల్ రెండు కలిసిన పువ్వు. అది ఎప్పుడు కూడా పాలిన్ మేల్ సుంకు అనేది మేల్ ఫ్లవర్. ఆ దాంట్లో నుంచి వచ్చిన పాలన్ మెచ్యూర్ అయిన తర్వాత అది పాలన్గా మారి స్పెర్మ్ లాగా మన మేల్ ఫిమేల్ యానిమల్ కానీ ఎట్లా జరుగుతుందో అది వచ్చి ఫిమేల్ ఓవరీ మీద పడితే ఫెర్టిలైజేషన్ జరిగిన తర్వాత ఆ ఓవరీ పాలు పోసుకుని గింజగా మారి ధాన్యం గింజగా మారుతుంది. అది ప్రీ మెచ్యూర్ స్టేజ్లోనే సుంకు రాలిపోయింది. రాలిపోవటం మూలంగా ఇక అది ఫెర్టిలైజేషన్ జరగదు, తప్పాతాలు అయిపోయి దిగుబడులు డ్రాస్టిక్గా పడిపోతాయి. ఇది క్లియర్గా ఇంత సైంటిఫిక్ విధానాన్ని ఇంత క్లియర్గా చెప్పితే దాన్ని ఎక్కడా కూడా కన్సిడర్ చేయలేదు.
సో ఇది చాలా అన్యాయం రైతాంగానికి. దాంతోపాటు ఇంకొక ఇంతవరకు ఎప్పుడూ లేని విధానాన్ని 1/3 పంట ఉత్పత్తి నష్టం అయితే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. ఇది కేంద్ర ప్రభుత్వ విధానం. దీంట్లో సో రాష్ట్రంలో సిఎస్సిబికి ఇచ్చిన లెక్కల ప్రకారం సామాన్య రకం ధాన్యం 32 బస్తాలు దిగుబడి వస్తుంది అని చెప్పి ఇచ్చారు. జనరల్గా మా డెల్టా ప్రాంతం అంతా కూడా 35 బస్తాలు దిగుబడి వస్తుంది. దీంట్లో 1/3 నష్టం అంటే 12 బస్తాలు నష్టం వస్తే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. మరి 35 బస్తాల్లో 12 బస్తాలు నష్టం, నేను 35కి చెప్తున్నా, వాళ్ళు ఇచ్చిన 32కి చెప్తున్నా. 12 బస్తాలు తీసేస్తే ఇంకా మరి 23 బస్తాలు ఉన్నాయి కదా, ఆ 23 బస్తాలు ఏం చేయాలి? మీరు ఇన్పుట్ సబ్సిడీకి ఎలిజిబిలిటీ మీరు నోట్ చేయించుకుంటే మీ ధాన్యం మేము ప్రొక్యూర్ చెయ్యము అని చెప్పి గ్రామాల్లో ప్రచారం చేశారు, వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. ఇంతకంటే రైతులు చేసే అన్యాయం ఇంకేమన్నా ఉందా? సో క్వాలిటీ పడిపోతున్నప్పుడు రైతాంగానికి మనం చేయాల్సింది ఏంటి? ప్రొక్యూర్మెంట్ తీసుకుని వాళ్ళకి రైతులకి కనీస మద్దతు ధరని రైతులకు అందించడం ఇది ప్రభుత్వ బాధ్యత. ఈ బాధ్యతలో కూడా ఇన్పుట్ సబ్సిడీ దెబ్బతిన్న ప్రాంతం తక్కువగా చూపించడానికి ఏమాత్రం కూడా నష్టం జరగలేదు అని చూపించడానికి మీరు చేసిన ప్రక్రియ ఇది. ఇది official website, Andhra Pradesh water resources information and management system. దీంట్లో ఎవ్రీ 4 అవర్స్కి రెయిన్ఫాల్ డేటా మారిపోద్దండి, అప్డేట్ అయిపోతుంది. ఇదే అఫీషియల్, దీని నుంచే ఏదైనా సరే తీసుకునేది. దీంట్లో 26 జిల్లాల్లో అక్టోబర్ నెలకు చెప్తున్నాను, ఎందుకంటే మోంతా తుఫాన్ వచ్చింది అక్టోబర్ 29 కాబట్టి అక్టోబర్ నెలలో కురిసిన వర్షపాతం తీసుకుంటే దరిదాపుగా రాష్ట్రం మొత్తం మీద కూడా 83% కురవలసిన వర్షం కంటే ఎక్సెస్ రెయిన్ఫాల్ పడింది. అంటే లార్జ్ ఎక్సెస్ అంటాం, 60% కంటే అబవ్ ఉంటే లార్జ్ ఎక్సెస్ రెయిన్ఫాల్ పడింది. దీంట్లో 18 జిల్లాల్లో లార్జ్ ఎక్సెస్ పడింది, 7 జిల్లాల్లో ఎక్సెస్ పడింది, ఒక్క జిల్లా కర్నూలు జిల్లాలో మాత్రమే నార్మల్ వర్షపాతం పడింది. ఇది అఫీషియల్ రిపోర్ట్, దేవి నాగిరెడ్డి తయారు చేసిన రిపోర్ట్ కాదు, YSRCP తయారు చేసిన రిపోర్ట్ కాదు. మొత్తం మీకు కావాలంటే ఇది కాపీని కూడా ఇస్తాను. జిల్లా వారీగా కురవాల్సిన సాధారణ వర్షం ఎంత అక్టోబర్ నెలలో కురిసిందెంత అంటే ఇంత నష్టం జరిగి రాష్ట్రంలో పంటలు అన్నీ కూడా దెబ్బతినిపోతే ప్రత్తి, ఇందాక వేరుశనగ చెప్పాను, ప్రత్తి ఇంతవరకు ఎప్పుడు లేనంత ఘోరంగా దెబ్బతినిపోయింది. సో రాష్ట్రంలో జరిగిన సాగులో 11 లక్షల చిల్లర ప్రతి సాగు జరిగితే 5.5 లక్షల ఎకరాలు కర్నూలు జిల్లాలోనే సాగు జరుగుతుంది, రెండో సాగు పల్నాడు జిల్లాలో జరుగుతుంది. ఈ జిల్లాలు మొత్తం కూడా 3 క్వింటాల నుంచి 4 క్వింటాలకు దిగుబడి పడిపోతున్నాయి. దాంతోపాటు వాళ్ళు కాటన్ కార్పొరేషన్ వాళ్ళు ఇచ్చిన నిబంధనలు చాలా కొత్తగా విధించిన నిబంధనలు రైతులు తీసుకునే పరిస్థితిలో ఈ మధ్యనే, అంటే ఎప్పటి నుంచో రైతులంతా గగ్గోలు పెడుతుంటే ప్రతి ఎప్పుడు నెల నుంచి వస్తుంటే 8,111 రూపాయలు కనీస మద్దతు ధర అయితే 6,000 సరాసరి కూడా రాకుండా అమ్ముకుంటుంటే ఈ మధ్యన వ్యవసాయ శాఖ మంత్రి గారు కేంద్రానికి లెటర్ రాశాము అని చెప్పి ఒక ప్రకటన ఇచ్చారు.
ఉల్లిపాయలు వాళ్ళ దగ్గర కొన్నది, వాళ్ళ దగ్గర మనం ఇస్తానన్నది కాదు, మీరు ఇస్తానన్న హెక్టార్కి 50,000 కాదు, వాళ్ళ దగ్గర కొన్నది 18 కోట్ల రూపాయలు కొంటే ఇంకా 8 కోట్ల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి. మీరేమీ కంగారు పడద్దు ఉల్లి రైతులు, మేమున్నాం. 3 నెలలు దాటిపోయిన తర్వాత వాళ్ళు అమ్ముకున్న పంటకి డబ్బులు ఇవ్వటానికి కూడా ఇంకా ఆఫ్టర్ ఆల్ 18 కోట్లు ఇవ్వటానికి కూడా మీ దగ్గర లేవు. 60,000 కోట్లు, 70,000 కోట్లు ఎక్కడెక్కడో మీరు బిల్డింగ్లు కట్టడానికో లేదా మొబిలైజేషన్ అడ్వాన్స్లు ఇవ్వడానికో మీ దగ్గర డబ్బులు ఉన్నాయా? ఇంతకంటే అన్యాయం ఇంకేమైనా ఉందా? ఇంతకంటే రైతులకు చేస్తున్న అన్యాయం ఇది ఎవరు కూడా సహించలేని అన్యాయం. సో దీన్ని దృష్టి పెట్టుకోకుండా ఇంత నష్టం జరిగితే మీరు ఏమాత్రం కూడా నష్టం జరగలేదు అన్నట్టుగా మాట్లాడే పరిస్థితి. చాలా క్లియర్ కట్గా ఈ మధ్యన అంటే విధ్వంసం జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో విధ్వంసం జరిగింది అని చెప్పి మాట్లాడుతూ మొదలుపెట్టారు. అంటే మంత్రులకు వ్యవసాయ శాఖ మంత్రి గారు వ్యవసాయం గురించి రివ్యూలోనో లేకపోతే నష్టపడిన ప్రాంతాలకు వెళ్ళటానికి ఉండరు. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి మాత్రం మేము ఉన్నామని ముందుకు వస్తారు. ఒక్కసారి మీడియా ద్వారాగా రైతు సోదరులకు తెలియజేస్తున్నాను, ఒక్కసారి ఈ వాస్తవాలను గ్రహించండి. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాలనలో డైరెక్ట్గా రైతులకు ఏమొచ్చింది, ఇప్పుడు ఈ 18 నెలల పాలనలో రైతులకు ఏమొచ్చింది, మీ అకౌంట్లు మీ బ్యాంక్ అకౌంట్లే చూసుకోండి. ఒక్కసారి నేను చెప్తున్నాను, రైతు భరోసా పిఎం కిసాన్ 53,58,000 మందికి 34,288 కోట్లు డైరెక్ట్గా రైతులకు ఇవ్వడం జరిగింది. ప్రామిస్ చేసింది 4 సంవత్సరాలు ఇస్తాం, 12,500 ఇస్తాం, కానీ ఇచ్చింది 5 సంవత్సరాలు 13,500. ప్రతిసారి కూడా అర్హత ఉండాలని అందరినీ ఎప్పటికప్పుడు యాడ్ చేయించాం. అలాగే 2 సార్లు మే నెలలో అక్టోబర్లో విత్తనం కొనుక్కునేటప్పుడు క్వాలిటీ విత్తనం కొనుక్కుంటేనే లాభం వస్తుంది అని చెప్పి ఏ ఒక్క వాయిదా కూడా దాటకుండా 5 సంవత్సరాల్లో మే నెల ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఎండింగ్లో, October ending second instalment, Sankranti third instalment, ఒక్క వాయిదా కూడా దాటకుండా ఇచ్చిన పరిస్థితి. అట్లాగే దేశంలోనే ఉచిత ఇన్సూరెన్స్ అమలు చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే. సో సాగు చేసిన ప్రతి రైతుని ఇన్సూరెన్స్ కవరేజ్లోకి తీసుకొచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. దీని మూలంగా 5 సంవత్సరాల్లో కేవలం 5వ సంవత్సరంలో మాత్రమే 103 మండలాలు కరువు మండలాలు ఉన్నాయి. ఉంటే కూడా 54,55,000 మందికి 7,802 కోట్లు ఈ ఉచిత ఇన్సూరెన్స్ ద్వారా అందించడం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారి 5 ఏళ్ల అంత 14 నుంచి 19 పాలన తీసుకుంటే 1623 మండలాలు కరువు మండలాలు, కేవలం 30.85 లక్షల మందికి 3,420 కోట్లు. ఎందుకంటే ప్రీమియం మీద జంపడలేదు కదా, సో ఇన్సూరెన్స్ క్లెయిమే రాలా. సో ఇది వాస్తవమైన పరిస్థితి. అట్లాగే ఇన్పుట్ సబ్సిడీ 3,261 కోట్లు ఆ 5 సంవత్సరాల్లో పంట నష్టపోతే ఆ పంట పూర్తి అవ్వక ముందే ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో. దీంట్లో దగ్గర దగ్గరగా 1,180 కోట్లు 2017-18, 18-19లో ఆయన బాకీ పెట్టి వదిలిపోయి వెళ్ళిపోయారు.
మీరు విధ్వంసం అని మాట్లాడుతున్నారు కదా, అందుకని చెప్తున్నా. మీ బాకీలను ఎంత జగన్మోహన్ రెడ్డి గారు తీర్చారో. సున్నా వడ్డీ పథకం, సున్నా వడ్డీ పథకంలో పూర్తిగా ఇందాక నేను చెప్పింది ఇన్పుట్ సబ్సిడీ కాకుండా సున్నా వడ్డీ పథకం అసలు వాళ్ళు అసలు దాదాపుగా పేమెంట్ ఇవ్వాలి. 2050 కోట్లు సున్నా వడ్డీ పథకం కింద ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ యంత్రసేవా పథకంలో సబ్సిడీ పార్ట్, రైతులకు ఇచ్చిన సబ్సిడీ పార్టే 366 కోట్లు, 1000 కోట్ల పైన మిషనరీ ఇవ్వడం జరిగింది. అట్లాగే విత్తన సబ్సిడీ పార్టీ నేను చెప్తుంది 138 కోట్లు. ఫార్మర్స్ సూయిసైడ్స్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్, 1794 మందికి 116 కోట్లు ఆత్మహత్య చేసుకున్న రైతుల కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు 2004లో దిగిపోయేటప్పుడు కూడా అసలు ఆత్మహత్యలు లేవని, ఆత్మహత్యలు చేసుకున్న రైతులకు సరిగా పరిహారం ఇవ్వాల. రాజశేఖర రెడ్డి గారు మే నెలలో రెండో వారంలో ప్రమాణ స్వీకారం చేస్తే జూన్ మొదటి వారంలోనే జీవో నంబర్ 421 విడుదల చేసి చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఆత్మహత్య చేసుకున్న రైతులకు కూడా 1,00,000 రూపాయలు కాడికి పరిహారం ఇచ్చారు. మరలా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కూడా అసలు ఆయన అసెంబ్లీలోనే ఆత్మహత్యలు లేవంటే అసెంబ్లీలోనే ఛాలెంజ్ చేసి నేను ఇళ్లకెళ్ళి చూపిస్తానని అనంతపురం ప్రోగ్రాంకి వెళ్తే ఒక 80 మందిని ఉన్నాయని రిలీజ్ చేశారు. ఇందులో 1794 మందికి ఈ ఆత్మహత్య చేసుకున్న వాడికి ఇస్తే 474 మందికి 5 లక్షల చొప్పున చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఆత్మహత్యలు జరిగినాయి. మళ్ళీ తర్వాత జగన్ మన 5 ఏళ్ల పాలనలో 7 లక్షల కాడికి పరిహారం ఇవ్వడం జరిగింది. ఈ 18 నెలల్లో రాష్ట్రం మొత్తం ప్రతి 2 రోజులకి ఒక ఆత్మహత్య జరుగుతున్నట్టుగా రైతు ఆత్మహత్య పేపర్లో వస్తుంది. ఇంతవరకు ఎక్కడా కూడా ఇన్ని ఆత్మహత్యలు జరిగినాయని అనౌన్స్ చేయలే, ఆత్మహత్య జరిగిన రైతుల కుటుంబాలకు ఇస్తామని చెప్పి కూడా అనౌన్స్ చేయలే. ఆత్మహత్యలు సమస్యకు పరిష్కారం కాదు, కానీ ఆ కుటుంబానికి జరిగినప్పుడు ఆ కుటుంబానికి మేము ఉండామని చెప్పి అండనివ్వాలి, భరోసా ఇవ్వాలి ప్రభుత్వం. ఆ భరోసా ఇచ్చే ప్రయత్నం ఏమాత్రం కూడా చేయలేదు. అలాగే అంటే ఒక పంట దెబ్బతిన్నప్పుడు కాంటిజెన్సీ ప్లాన్ అంటే ఇమీడియట్గా ఒక విత్తనం వేస్తే దెబ్బతిన్నాం, మళ్ళీ వెంటనే విత్తనం వేసుకోవడానికి ఈ సంవత్సరం ఆగస్టు 8వ తారీఖు దాకా వర్షాలు లేవు, అసలు కాంటిజెన్సీ ప్లాన్నే అనౌన్స్ చేయాల. కానీ 19 కోట్లతో విత్తనాలు మళ్ళీ రెండో విత్తనాలు వేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఇవ్వడం జరిగింది. అలాగే 7 నుంచి 9 గంటల వ్యవసాయాన్ని విద్యుత్తుని పెంచి పగలే 9 గంటలు జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు ఇవ్వడం జరిగింది. అంటే సంవత్సరానికి 9,000 కోట్ల కాడికి 43,744 కోట్లు 5 సంవత్సరాల్లో 9 గంటల ఉచిత విద్యుత్ ఇవ్వడానికి ఇచ్చారు. అదే చంద్రబాబు నాయుడు గారి కాలంలో 7 గంటలే ఇచ్చింది, పగలు 4 గంటలు, రాత్రి 3 గంటలు. దానిలో కూడా 8,000 విద్యుత్ బకాయిల్లో 8,700 కోట్లు బకాయి పెట్టి వెళ్ళిపోయారు చంద్రబాబు నాయుడు గారు. అంటే వాళ్ళు పెట్టిన ఆ తర్వాత ఫీడర్స్ అంటే సబ్స్టేషన్స్ని ఫీడర్స్ని 1700 కోట్లు పెట్టి వాటిని పెంచి 9 గంటల పవర్ ఇవ్వడానికి తీసుకున్న కార్యక్రమం. అలాగే శనగ రైతులకి ఆయన పాదయాత్రలో అనౌన్స్ చేసినప్పుడు దానిలో ఉన్న అమ్మకం డిఫరెన్స్ 1500 ఇస్తామని 300 కోట్లు, పామాయిల్ రైతులు రేటు వ్యత్యాసం 172 కోట్లు, వైఎస్ఆర్ పశు ఆరోగ్య సేవ మొదటి దశ, రెండో దశ, మొదటి దశ 129 కోట్లు, రెండో దశ 112 కోట్లు. దేశంలో ఎక్కడా లేనట్టుగా పశువులకు అంబులెన్స్ పంపించి పశువుని లిఫ్ట్ చేసి పశు హాస్పిటల్కి తీసుకెళ్లి వైద్యం చేయించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. అలాగే వైఎస్ఆర్ జలకళ 5 ఎకరాల వరకు ఉన్న రైతులకు ఉచితంగా బోరు, ఉచితంగా మోటారు, 10 ఎకరాల వరకు ఉన్న రైతులకు కూడా ఉచితంగా బోరు. సో 112 కోట్లతో జలకళ బోర్లు వేయటం జరిగింది. అలాగే జగనన్న జీవక్రాంతి పథకం 1869 కోట్లు, వైఎస్ఆర్ పశు నష్ట పరిహారం, ఇన్సూరెన్స్ పశువులన్నిటికీ కూడా మీ ఇంటికి వెళ్ళి చూస్తే బిళ్ళలు వేశారు. అప్పుడు వాటికి చనిపోతే 25,000 ఒక పశువుని దాని వాల్యూని బట్టి పశు నష్ట పరిహారం ఇవ్వడం జరిగింది, 57.52 కోట్లు. అలాగే ఆక్వాకల్చర్కి యూనిట్కి రూపాయిన్నరకి ఇస్తామని చెప్పి ఇచ్చిందంటే 3,497 కోట్లు. అంటే 99,734 కోట్లు డైరెక్ట్గా రైతులకి, అంటే 1,00,000 కోట్లు డైరెక్ట్గా రైతులకి 5 సంవత్సరాల్లో ఇవ్వడం జరిగింది. అదే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నదాత సుఖీభవ కింద స్పెసిఫిక్గా అన్నదాత సుఖీభవ పథకం కిందే రైతుకి 20,000 రూపాయలు ఇస్తాము సంవత్సరానికి. జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన పథకాలన్నీ అమలు చేస్తాము, వాటిని పెంచి మరింత మందికి అందిస్తాం, అలాగే మరింత అమౌంట్ని పెంచి అందిస్తామని చెప్పి ఎన్నికల్లో ప్రామిస్ చేశారు. గత సంవత్సరం మొదటి సంవత్సరం 10,000 ఒక సంవత్సరానికే దగ్గర దగ్గరగా మీరు గత సంవత్సరం ఈ సంవత్సరం కలిపి అన్నదాత సుఖీభవ కింద 21,432 కోట్లు ఇవ్వాలి. 53,58,000 మందికి రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి గారు అందించడం జరిగింది. ఈ సంవత్సరం అది కేవలం 46 లక్షల మందికి 5,000 కాడికి 2,343 కోట్లు మాత్రమే ఇచ్చారు. అంటే ఇంకా 1,989 కోట్లు, 19,089 కోట్లు మీరు ఇస్తానన్న హామీలోనే రైతులకి బాకీ పడి ఉన్నారు ముఖ్యమంత్రి గారు. అలాగే విద్యుత్ బాకీ జగన్మోహన్ రెడ్డి గారు చెల్లించారు 8,845 కోట్లు ఇందాక చెప్పాను కదా. ధాన్యం సేకరణ బకాయి ఒక 860 కోట్లు, విత్తన సబ్సిడీ బకాయిలు ఒక 563 కోట్లు, ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు ఒక 1,100 కోట్లు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారే చెల్లించారు.
ఇప్పుడు ఈ 18 నెలల కాలంలో ఈ ప్రభుత్వం రైతులకు ఇచ్చింది ఏమన్నా ఉంది అంటే అన్నదాత సుఖీభవ కింద నెంబర్ తగ్గించేసేసి 46.5 లక్షల మందికే 5,000 కాడికి 2,343 కోట్లు ఇచ్చినట్టుగా నెట్లో చూపిస్తున్నాయి. అది కూడా అందరికీ చేరలేదని JenaSena ఎమ్మెల్యే గారే డైరెక్ట్గా ఈ మధ్యన ఇచ్చిందే వచ్చింది. ఇదిగో మా కాన్స్టిట్యున్సీలో ఒక ఊళ్ళో 600 మందికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రైతు భరోసా వచ్చింది, ఇప్పుడు ఎవరికి వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడలేదని చెప్పి చాలా క్లియర్గా JenaSena ఎమ్మెల్యే గారే చెప్పారు. అంటే మీరు ప్రకటించినది కూడా వాళ్ళకి అందలేదు. అలాగే బుడమేరు తుఫాను 2024 ఖరీఫ్లో వచ్చినప్పుడు విజయవాడ మొత్తం మునిగిపోయింది. ఆ టైంలో వరి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద 36 కోట్లు ఇవ్వమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఫైనాన్స్ శాఖని ఆదేశించినట్టుగా మాత్రమే నెట్లో ఉంది. ఇచ్చారు కొంతమందికి, నేను అసలు ఇవ్వలేదని నేను చెప్పట్లా. కానీ 36 కోట్లు అందరికీ ఇచ్చారా అనేది ఇక్కడ కూడా ఇందాక చెప్పిన బాపతగానే ఉంది. 36 కోట్లు వెళ్ళి అనేది ఎల్లుంటే డెఫినెట్గా ప్రతిదీ నెట్లో దొరుకుతుంది. ఇప్పుడు నేను చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అన్ని నెట్లోకి వెళ్తే మీకే తెలుస్తుంది. రైతు ఆత్మహత్యలు చేసుకునే పరిష్కారం మీరే కొడితే తెలుస్తుంది, ఇన్పుట్ సబ్సిడీ నెట్లో కొడితే తెలుస్తుంది, ఇయర్ వైజ్ కొడితే. సో ఎన్ని మండలాలు కరువు మండలాలు ఉన్నాయి మీరు అప్పటి నుంచి కొట్టండి తెలిసిపోతుంది. 5 ఏళ్లలో 1623 కరువు మండలాలు, జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళలో ఆఖరి సంవత్సరం కేవలం 103 మండలాలు కరువు మండలాలు. మళ్ళీ లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం కూడా కరువు మండలాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో 4 ఏళ్ల పాటు అసలు మొట్టమొదటి 4 ఏళ్ళు కరువు మండలాలే లేవు. సో ఈ పరిస్థితిలో విడుదల చేసే దాంట్లో రైతులకి ఏమాత్రం కూడా ఇది కట్టలేదు. రెండోది ప్రధానమైన అంశం, ఇప్పుడు మీరు రైతులు వాళ్ళ పెట్టుబడి పెట్టలేని స్టేజ్లో ఉన్నారు. మొత్తం ధాన్యం ప్రాంతం అంతా కూడా 80 నుంచి 85% మంది కౌలు రైతులు. వాళ్ళు మీరు రిమైనింగ్ 1/3 పోతే రిమైనింగ్ ధాన్యం వాళ్ళ దగ్గర ఉన్న ధాన్యాన్ని ప్రొక్యూర్మెంట్లో ఇటువంటి ఆంక్షలు పెట్టి రైతుల్ని భయపెట్టకుండా మొత్తం టోటల్గా మిగిలిన ధాన్యాన్ని ప్రొక్యూర్మెంట్ చెయ్యాలి. ఇది మేము రైతుల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అలాగే మళ్ళీ ఇప్పుడు కోత కోసుకోవడానికి కానీ మళ్ళీ ఆల్రెడీ పంట దెబ్బతిందని కనపడుతున్నప్పుడు ప్రైవేటు అప్పులు పుట్టవు. దీనికి మీరు ఇవ్వాల్సిన అన్నదాత సుఖీభవ బాకీ, ఇన్పుట్ సబ్సిడీ బాకీలు తక్షణం చెల్లించండి, వాళ్ళు ఎమ్మటే పంట వేసుకోగలుగుతారు. అలాగే విత్తనాలకి దెబ్బతిన్న ప్రాంతంలో 75% రబీ పంట వేసుకోవడానికి వాళ్ళకి ఏ పంట కావాలో ఆ విత్తనాలు అందించండి. అలాగే ఇన్సూరెన్స్ అనేది మీరు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన ప్రతి పథకాన్ని అమలు చేస్తానని హామీ ఇచ్చారు. మీరు ఎక్కడా కూడా ఉచిత ఇన్సూరెన్స్ తీసేస్తామని చెప్పలేదు. అది ఉచిత ఇన్సూరెన్స్ తీసేయటం మూలంగా రైతులకి ఎంత బడ్డేనంటే, సో ఒక వరి రైతు ఎకరానికి 870 రూపాయలు కట్టాలి, వేరుశెనగ రైతు 648 రూపాయలు కట్టాలి, ప్రతి రైతు అయితే 1922 రూపాయలు కట్టాలి, కంది రైతు 425 రూపాయలు కట్టాలి, మిర్చి రైతు అయితే 1881 రూపాయలు కట్టాలి, అరటి రైతు 3035 రూపాయలు కట్టాలి, టమోటా 1618 రూపాయలు కట్టాలి. మీరు అసలు రద్దు చేస్తామని చెప్పలా.
మీరు చెప్పకుండా తీసేసిన కార్యక్రమం, మీరు చేసిన కార్యక్రమంతో వాళ్ళకు ఉపయోగపడే కార్యక్రమాన్ని రద్దు చేయటం మూలంగా వాళ్ళు నష్టపోయారు. కాబట్టి ఇప్పుడు ఇన్సూరెన్స్ చెల్లించిన రైతులకు ఏ రకంగా పరిహారం వస్తుందో అలా రాష్ట్రంలో ఉన్న సాగు చేసిన ప్రతి రైతుకి ఇన్సూరెన్స్ ఆ దామాషా ప్రకారం ప్రభుత్వం నుంచి చెల్లించాలని చెప్పి మేము రైతుల తరపున డిమాండ్ చేస్తున్నాం. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ హామీని అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఇందాక ప్రొక్యూర్మెంట్ది, ఇన్పుట్ సబ్సిడీ ఇమీడియట్గా రిలీజ్ చేయాలని చెప్పాను. అలాగే ఎంఎస్పి అందించడంలో మొక్కజొన్నకి సో దరిదాపుగా సగం మొక్కజొన్న నంద్యాల జిల్లాలోనూ సాగు. సో ప్రొక్యూర్మెంట్ సెంటర్లు ఓపెన్ చేస్తామన్నారు, ఇంతవరకు ఎక్కడా ఏమి లేదు. వాళ్ళ 2400 ఎంఎస్పి అయితే 1700కి 1800కి అమ్ముకుంటున్నారు. అసలు ఎక్కడున్నాం ప్రభుత్వం? సో దీని మీద ఏమాత్రం దృష్టి పెట్టకుండా ఈరోజే నా దృష్టిలోకి వచ్చిందండి. వ్యవసాయ శాఖ మంత్రి గారు శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం కాన్స్టిట్యున్సీలో సీడ్ కార్పొరేషన్ నుంచి కొనుక్కున్న విత్తనాల్లో కల్తీ వచ్చేసేసి మొత్తం కేడీ వచ్చేసింది. అంటే విత్తనం క్వాలిటీ విత్తనం కొనుక్కోవడానికే రైతు భరోసా డబ్బులు మే నెలలో ఇన్స్టాల్మెంటు అక్టోబర్లో ఇచ్చింది. ఖరీఫ్లో విత్తనం కొనుక్కోవడానికి మే నెల, రబీ విత్తనం కొనుక్కోవడానికి అక్టోబర్. అంటే ఎంత జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారు. విత్తనం కొనుక్కునేటప్పుడు రైతు దగ్గర డబ్బులు లేకపోతే ప్రైవేట్ వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్ళో లేకపోతే ప్రైవేట్గానో విత్తనం కొనుక్కుంటే క్వాలిటీ విత్తనం లేకపోతే దిగుబడి గణనీయంగా పడిపోతుంది అని చెప్పి ఇచ్చింది. ఇది సీడ్ కార్పొరేషన్ నుంచి తీసుకున్న విత్తనం. అంటే అసలు సీడ్ కార్పొరేషన్స్ని నిర్వీర్యం చేసేసారు. చేసేసి ఇంతకంటే అన్యాయం ఉండదు. రైతు సొంతంగా కొనుక్కుంటే ఇంతకంటే బెటర్ క్వాలిటీ వస్తుంది. 30% కేళీలు వచ్చినాయంటే అవి ముందు ఎంతై ముందే రాలిపోతాయి, అది ఇక రైతు రాదు. ప్లస్ అది పైన ఉంటుంది, మామూలుగా అనేది కింద ఉంటుంది. దాని మూలంగా కింద పాలేని కాగా తప్పతాలు వచ్చేస్తుంది, డ్రాస్టిక్గా దిగుబడి పడిపోతుంది. ఇది వ్యవసాయ శాఖ మంత్రి గారి జిల్లాలో ఇచ్చాపురంలో జరిగింది. సో వ్యవసాయ శాఖ మంత్రి గారు దయచేసి ఈ పొలం దగ్గరికి వెళ్ళి విజిట్ చేయండి. సీడ్ కార్పొరేషన్ ద్వారాగా జరిగిన నష్టాన్ని సీడ్ కార్పొరేషన్ నుంచి వాళ్ళకి పరిహారం చెల్లించమని ఆ రైతుల తరపున నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే రాష్ట్రంలో ఎప్పుడు కూడా రాష్ట్రం అంటే మేము సంపద సృష్టిస్తాం, సంపద సృష్టిస్తాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉంటారు. గ్రామీణ ప్రాంతాల్లో పంటలు బాగా పండితేనే రైతుల దగ్గర డబ్బులు ఉంటాయి. వాళ్ళ దగ్గర పంటల ఉత్పత్తి పెరిగితేనే వ్యవసాయ కార్మికులు పనులు పెరుగుతాయి. అంటే ఒక ఎకరానికి 3 టన్నులు పండే ధాన్యంలో 3.2 టన్నులు పండితే కూలీలు పెరుగుతారు. పెరిగితే వాళ్ళకి డిమాండ్ పెరుగుతుంది. వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే చిన్న వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు బాగుంటారు. అట్లాగే సి కేటగిరీ టౌన్స్లో కూడా వ్యాపారాలు పెరుగుతాయి. దీని మూలంగానే రాష్ట్రంలో ఉన్న భూముల ధరలు పెరుగుతాయి, ఇళ్ల స్థలాల ధరలు పెరుగుతాయి. ఇది సంపద సృష్టించడం అంటే. ఇదిగో అక్టోబర్ 24, అక్టోబర్ 25 రాష్ట్రంలో జిఎస్టీ ఇన్కమ్స్, ఇది అఫీషియల్గా ఇచ్చిన స్టేట్మెంట్, ఇదేమి నేను తయారు చేసిన స్టేట్మెంట్ కాదు. దీంట్లో తీసుకుంటే దేశంలో ఉన్న పెద్ద రాష్ట్రాలన్నిటిలోనూ కూడా జిఎస్టీ ఎక్కువగానే ఉంది.
సో పక్కనున్న తెలంగాణ, పక్కనున్న ఛత్తీస్గఢ్, పక్కనున్న కర్ణాటక, పక్కనున్న ఒరిస్సా పేద రాష్ట్రం, తమిళనాడు, అన్నింటిలోనూ కర్ణాటక తమిళనాడులో అయితే +10% GST 24 October కంటే 25 అక్టోబర్లో పెరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్లో -9%. అంటే గ్రామాల ప్రాంతాల్లో ఎట్లా ఉందో ఆర్థిక వ్యవస్థ ఇది చెప్తోంది. సో గ్రామీణ ప్రాంతాల్లో డబ్బులు లేవు ప్రజల దగ్గర అని చెప్తోంది. మైక్రో ఫైనాన్స్ బాధితులు పెరిగిపోతున్నారు. ఎప్పుడైతే ఏ పంటలు దెబ్బతిన్నాయో వాళ్ళకి ఎవరు కూడా అప్పు పుట్టక మైక్రో ఫైనాన్స్ బాధలు పడుతున్నారు. ఇది అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి. గుంటూరులో ఒక మహిళ అది రికార్డ్ చేసి జరిగిన విషయం, ఇన్సిడెంట్ని మనం అందరం చూసాం. వీటి మీద తక్షణం దృష్టి పెట్టకపోతే రాష్ట్రం, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మీరు ఏం మాట్లాడారు? 13 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు అప్పు చేసేసి శ్రీలంక చేశారని మాట్లాడారు. కానీ 5 సంవత్సరాల్లో ఒక్క పథకం ఆగలేదు. మీ అకౌంట్లు తీసుకోండి రైతు సోదరులు, ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీ అకౌంట్లో ఆయన ఇచ్చిన హామీల్లో ఏ పథకం అన్నా మీకు పడలేదా? అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి మళ్ళీ పథకం రిలీజ్ చేసే ముందు మళ్ళీ యాప్ ఓపెన్ చేసి వాళ్ళందరికీ యాడ్ చేసి ఇవ్వడం జరిగింది. సో ఇంత ఆర్థిక పరిస్థితిలో ఇంత పరిస్థితి, అట్లాగే లోటు బడ్జెట్లు మొత్తం పెరిగిపోతుంది ఆంధ్రప్రదేశ్లోని మొన్న మాజీ ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పారు. ఇవన్నీ మేము వాస్తవాలు మాట్లాడుతున్నాం. వాస్తవాలు మాట్లాడుతుంటే తట్టుకోలేక మీరు మా వ్యక్తిగత దోషణలకు వస్తున్నారు. ఇది మంచిది కాదు. ఇవన్నీ మీ దగ్గర ఉన్నాయి, ప్రభుత్వం దగ్గర ఉన్న ఆధారాలతోనే మేము మాట్లాడుతున్నాం. మీరు వెరిఫై చేసుకోండి. అలాగే ఈ దిగుబడులు వ్యవసాయ దీని నుంచి department of economics and statistics September ending నాటికి తప్పనిసరిగా ప్రతిసారి కూడా రాష్ట్రంలో ఉత్పత్తులు ఎంత వస్తాయి అని చెప్పి అంచనాను రిలీజ్ చేస్తుంది. దాంట్లో సో దరిదాపుగా అంటే సాగు పెరిగి ఉత్పత్తి పెరిగితే ప్రభుత్వానికి లాభం వస్తుంది, రైతుకు రాదు. నాకు హెక్టార్ సరాసరి దిగుబడి పెరిగితే రైతుకు లాభం వస్తుంది. ఒక్క ధాన్యంలో మొక్కజొన్నలో సాగు ఏరియా పెరిగింది, దాని మూలంగా ఉత్పత్తి పెరుగుతుందని చెప్పి ఇచ్చారు సెప్టెంబర్ ఎండింగ్ నాటికి. అక్టోబర్లో జరిగిన ఈ సైక్లోనానికి అవి కూడా పడిపోయినాయి. సో డ్రాస్టిక్గా వేరుశనగలో ఉత్పత్తి ఎంత పడిపోతుందో దీంట్లో ఇచ్చారు. వేరుశనగ ఉత్పత్తి 2,58,000 హెక్టార్లు లాస్ట్ ఇయర్ జరిగితే ఈ సంవత్సరం 1,49,000 హెక్టార్లకు పడిపోతుంది. అంటే ఎంత ఎకానమీ దెబ్బతింటుందో ఒకసారి చూడండి. ప్రతి ఇది కూడా సెప్టెంబర్ ఎండింగ్కి ఇచ్చారు. 11 లక్షల బేళ్లు లాస్ట్ ఇయర్ వస్తే ఈ సంవత్సరం 9,39,000 బేళ్లు ఇచ్చారు. ఇప్పుడు 6 లక్షలకు 7 లక్షలకు పడిపోబోతుంది. సో కంది సో 1,71,000 టన్నులు లాస్ట్ ఇయర్ వస్తే ఈ సంవత్సరం 1,17,000 టన్నులు ఈ సంవత్సరం వస్తుంది. ఇవన్నీ అధికారిక డేటాలు. అంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ, ఎకానమీ, రూరల్ ఎకానమీ, వ్యవసాయ రంగం ఎట్లా పడిపోతుందో ఇవన్నీ చెప్తున్నాయి.
దయచేసి రైతుకు ముందు ఇప్పుడు మీరు ఇవ్వాల్సిన బాకీల్లో ఇన్పుట్స్ మీరు మీ చెప్పిన అన్నదాత సుఖీభవ పేరుతో మీరు ఇవ్వాల్సిన బాకీ అంతా తక్షణం రిలీజ్ చేయండి. కౌలు రైతులకి ఇస్తానన్నారు, ఎన్యూమరేట్ చేస్తామన్నారు, ఇంతవరకు రిలీజ్ చేయలా, దాన్ని తక్షణం రిలీజ్ చేయండి. బాకీ రిలీజ్ చేయండి. రెండో ఇన్స్టాల్మెంట్ కూడా అయిపోయి అవి అయిపోయి నవంబర్ కూడా అయిపోతుంది. మొత్తం ఎంతవరకు బాకీ ఉందో అంతా రిలీజ్ చేయండి. ఇన్సూరెన్స్లో మీ మూలంగా నష్టం జరిగింది కాబట్టి కట్టిన రైతులకి ఏ దామాషాలో వచ్చిందో ఆ దామాషాన ఇన్సూరెన్స్ చెల్లించండి. ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సిన బాకీలన్నీ తక్షణం చెల్లించండి. అయితేనే వాళ్ళు రెండో పంట వేసుకోగలరు. వాళ్ళు రెండో పంట వేసుకోవడానికి దెబ్బతిన్న ప్రాంతాల్లో రబీ విత్తనం 70% సబ్సిడీ మీద ఇవ్వండి, లేకపోతే సాగు గణనీయంగా పడిపోతుంది. అలాగే ధాన్యం ఇన్పుట్ సబ్సిడీ 1/3 ఇన్పుట్ సబ్సిడీ నష్టపోయినా ఇస్తున్నాం కాబట్టి రిమైనింగ్ ధాన్యాన్ని మద్దతు ధరకి, ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకి ప్రొక్యూర్ చేయండి. మీరు 51 లక్షల టన్నులు మేము ప్రొక్యూర్ చేస్తామన్నారు. అసలు 40 లక్షల టన్నులు వస్తే చాలా ఎక్కువ. మనకేం నష్టం? మనం ఎంత ప్రొక్యూర్ చేస్తే అంత ఎఫ్సిఐ తీసుకుంటుంది, రైతులకి ఉపయోగపడుతుంది. ఎందుకు మీరు ఇట్లా చేయాల్సిన పరిస్థితి? ఇందుట్లో ప్రభుత్వానికి వచ్చిన నష్టం ఏమీ లేదు. ఈ కార్యక్రమాలు అమలు చేస్తూ అట్లాగే మొక్కజొన్న ప్రొక్యూర్ చేస్తామన్నారు, తక్షణం తీసుకోండి. ప్రకటించిన మద్దతు ధరలు మినుము, పెసర, కంది, శనగకి కొనేవాళ్ళు లేక, మద్దతు ధరలు లేక రాష్ట్రంలో పంటలు లేవు. ఏ పంటకు చూసినా మద్దతు ధరలు లేవు. ప్రకటించిన మద్దతు ధరలకి అన్ని పంటల్ని కొనుగోలు చేసే కార్యక్రమం తీసుకోమని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను రైతాంగం తరపున. సో చాలా క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కూడా, మీరు మేము యాక్షన్లోకి వచ్చే పని లేకుండా మీరు మంచిగా చేయండి, కానీ మీరు చెయ్యనప్పుడు మాత్రం రైతాంగం వెనకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమం చేయటానికి సిద్ధంగా ఉంది అని మరొక్కసారి మీడియా ద్వారాగా గుర్తు చేస్తున్నాను. అలాగే రైతు సోదరులకి, ప్రజలందరికీ కూడా నేను చెప్పిన డేటాల్లో మీ మీ అకౌంట్లు ఒకసారి చూసుకోండి. బ్యాంక్ అకౌంట్లు గత 5 సంవత్సరాల్లో మీకేం వచ్చినాయి, ఈ 18 నెలల్లో మీకేమొచ్చిందో ఒక్కసారి చూసుకుని వాస్తవాలను గమనించమని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మీడియా ద్వారాగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.